జోహార్ ఎన్టీఆర్. నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా? నేను ఎక్కడ పుట్టాను తెలుసా? మీ బావ, రైట్, మీ బావనే. ఇక్కడున్న ఎమ్మెల్యే ఏమంటాడు? నేను ఎక్కడి నుంచో వచ్చానంటాడంట. ఎందుకంటాడు? భయమా? గుమ్మనూరంటే భయమా? నీకు భయం ఉంటుందో ఏమో కానీ మా గుంతకల్ నియోజకవర్గం ప్రతి అక్క అన్న తమ్ముడికి అందరూ కూడా ఏమి భయం లేదని చెప్పేసి నేను అందరికీ తెలుసుకుంటున్నా. నీకు వణుకు పుట్టిందో అంటే మా వాళ్ళు ఏమో బెదిరిస్తావంట, నీ బెదిరింపులు వద్దు, నీ అన్న వచ్చాడని చెప్పండి, నీ అన్న ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పండి. ఈ రెడ్డికి భయపడతండి. నేను ఎక్కడ పుట్టాను తెలుసా? నక్కందొడ్లో పుట్టా, ఈ గడ్డ నీళ్ళే తాగా. మన ఊరు గుమ్మనూరైనా నేను దూరం ఉన్నానా? ఇక్కడ ఉండేదంతా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నాడంతా నా అన్న తమ్ములు అక్క చెల్లెలు అందరూ మన వాళ్ళే. నేను వస్తే వీధికి ఒక రౌడీ అవుతాడా? వీధికి ఒక రౌడీ అవుతాడంట. కాదు కదా అయ్యా రెడ్డి, మా వాళ్ళు ప్రేమిస్తే ప్రేమిస్తారు, నువ్వు భయపడిస్తే బెదిరిస్తారు. ఇంతకు ముందు నీ రాజకీయం ఒకటే, ఇప్పుడు ఒకటే. ఈ రోజు నుంచి నీ కష్టానికి నేను ఒక తమ్ముడుగా అన్నగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. నా గురించి ఏదేదో ఏమేమో చెప్పాడు. అన్నలారా, గుంతకల్లు నియోజకవర్గం అన్న తమ్ముళ్ళారా, అక్క చెల్లెళ్ళారా, నేను ఆలూరు నియోజకవర్గంలో పదహైదు సంవత్సరాలు, ఐదు సంవ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నాను. ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందా అని నేను అడుగుతున్నా రెడ్డిని. ఎక్కడ లేదు. ఈ గుండెకి ప్రేమించే తప్ప ద్వేషించే గుండె కాదని చెప్తున్నా. అయ్యా రెడ్డి, మా వాళ్ళ పైన ఎంత పైన నువ్వు కేసులు పెట్టావయ్యా రెడ్డి అని నేను అడుగుతున్నా. అంటే నీ బతుకు నీ మా మా బతుకులని బానిసత్వం అనుకున్నావా రెడ్డి? మా వాళ్ళు కూడా బుద్ధి వచ్చింది. మోసే కింద నీళ్ళు తాగే బతుకులు మాకొద్దు, గలాసుల్లో నీళ్లు తాగుదాం అంతేగాని మోసే బతుకులు మనకొద్దు.